ఇక్కడ మేము చైతన్య దగ్గర ఉన్నామండి. ఇప్పుడు వీళ్ళు సిబిఎస్ఈ పర్మిషన్ లేదు అని చెప్పి చెప్పినా కూడా పిల్లలందరినీ ఈ రోజు స్కూల్లో పిలిపించుకొని సిబిఎస్ఈ పాఠాలే చెప్పుకుంటూ కూర్చున్నారు.
ఉంటుంది ఇలా డిమాండ్.
పోనీ పేరెంట్స్ ఎకనామికల్ సిచ్యువేషన్ బట్టి వీళ్ళు ఏమైనా కన్సెషన్లు ఇస్తారా?
ఫిఫ్టీ పర్సెంట్ కట్టాలి. పేరెంట్స్ ఎందుకు కడతారు? బుక్స్ మళ్ళా నో బుక్స్ తీసుకోవాలి, డ్రెస్సులు తీసుకోవాలి, అంత వీళ్ళకాన్నే కొనాలి, వీళ్ళు పెట్టిన రేట్లే కొనాలి.
ఇయ్యరు. యూనిఫామ్ వీళ్ళతోనే కొనాలి, బుక్స్ ఇక్కడనే కొనాలి. తొమ్మిది వేల రూపాయలు ఎవనయ్యా జాగిరది.
అరే పేదరికంలో ఉన్నోడు ఏదో పంపిస్తున్నాం.
వెయ్యి రూపాయలు వాళ్ళు ఏం books C B S E board, I C S E board అయితే రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు మాత్రమే వాల్యూ చేస్తాయి. తొమ్మిది వేల రూపాయలు, పదివేల రూపాయలు వాళ్ళ రక్తాలు తాగుతున్నారు.
సరే, ఎన్ని తీసుకున్నావు? సిబిఎస్ఈ పర్మిషన్ ఉందంటే అది కూడా లేదు కదా మళ్ళా.
పర్మిషన్ ఉన్నా కూడా సిబిఎస్ఈ బుక్స్ పది పదివేలు వాల్యూ చేస్తాయా?
పేరెంట్స్ ఎందుకో కలర్ కదా పంపించేది.
మా పిల్లలు కూడా ఐసిఎస్ఈ సిలబస్ చదువుతున్నారు, మూడు వేల రూపాయల కంటే ఎక్కువ వాల్యూ అయ్యే బుక్స్.
భవిష్యత్తు కదా అన్న వాళ్ళు. ఇప్పుడు ఆల్రెడీ ఎంఈఓ సార్ ఏం చెప్పిండంటే వీళ్ళకి ఫీజులు రీఫండ్ చేయండి, సిబిఎస్ఈ అన్న పేరు.
ప్రజల పక్షమై పేదల తరపున గలం ఎత్తినాడు. ఆ ఎన్నాళ్ళు ఈ కన్నీళ్ళని కొట్లాడుతున్నవాడు. ఆ నిప్పు కని కల్లె నిజాన్ని జాటే నిక్కు తెచ్చటోడు. కడు పేదల కష్టం తెలిసి కను విప్పై కదిలిండు. ఆ పిడికిలెత్తిగ జాగో అంటూ జనం మధ్యలోనా, ఆ పిడికిలెత్తిగ జాగో అంటూ జనం మధ్యలోనా, అరే తెగించి కొట్లాడే నైజం. యుద్ధం యుద్ధం అయుద్ధ యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా. సిద్ధం.
ఈరోజు హస్తినాపురం జెడ్పీ రోడ్డులో ఒక అనుమతి లేని పాఠశాల, దాని పేరు శ్రీ చైతన్య. ఈ రాష్ట్రంలో మొత్తము పేరెంట్స్ రక్తాలు తాగుతున్నటువంటి ఈ విద్యా సంస్థ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ రాష్ట్ర ప్రభుత్వ అనుమతులకు కూడా ఎలిజిబిలిటీ కానటువంటి ఈ స్కూలు సిబిఎస్ఈ అనుమతి ఉందని చెప్పేసి అని నాలుగు వందల మంది పైన పేరెంట్స్ దగ్గర సిబిఎస్ఈ పర్మిషన్ ఉంది మాకు అని చెప్పేసి అడ్మిషన్లు తీసుకొని వాళ్ళ దగ్గర దాదాపు అరవై డెబ్బై వేల రూపాయల ఫీజులు వసూలు చేసి ఒక్కొక్కరి బుక్స్కి పదివేల రూపాయలు వసూలు చేయడం జరిగింది. మాకు అనుమతులు ఉన్నాయి, మాకు అన్నీ ఉన్నాయి అని చెప్పేసి అని వాళ్ళ మోసం చేసి అడ్మిషన్లు తీసుకొని అడ్డగోలు ఫీజులు వసూలు చేసిన వైనం ఇక్కడ ఈ శ్రీ చైతన్య పాఠశాల ఉంది. మేము అధికారులను సంప్రదించి దీనికి పర్మిషన్ లేవు అని చెప్పేసి అని కంప్లైంట్ ఇస్తే ఆ తర్వాత అధికారులు వచ్చేసి ఈ స్కూల్ కి సిబిఎస్ఈ పర్మిషన్ లేదని చెప్పి అనడం జరిగింది. ఆ అక్కడ నోటీస్ బోర్డు కూడా పెట్టడం జరిగింది.